సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ ఫంక్షన్ హాల్లో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని తెల్లాపూర్, అమీన్పూర్, బొల్లారం మున్సిపాలిటీల తాజా మాజీ పాలక వర్గాలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమమని, పదవులు అశాశ్వతమని అన్నారు. పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తే అవకాశాలు వాళ్లే కల్పిస్తారని తెలిపారు. ప్రజల చేత ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకోబడటం ఒక అదృష్టమని, వారు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే పరిపూర్ణత లభిస్తుందని అన్నారు. రాబోయే రోజుల్లోనూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. మున్సిపాలిటీల అభివృద్ధికి ఎల్లప్పుడూ అండగా ఉంటారన్నారు. హాజరైన మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా చేసిన వాళ్ళు మన సభలో చాలా మంది ఉన్నారు. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి చేసిన వాళ్ళు ఉన్నారు. మన నూతనంగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనం మున్సిపాలిటీ చేసుకోవడం జరిగింది, మండలాలు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీ అందరి ఆలోచన మేరకు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా తొంభై ఎనిమిది పర్సెంట్, తొంభై ఐదు, తొంభై ఏడు పర్సెంట్ మనం సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను చేసుకోవడం జరిగింది లాస్ట్ టైం. మళ్ళీ తిరిగి మీరందరూ ఐదు సంవత్సరాల కాలం కౌన్సిలర్ కానీ, కౌన్సిల్ మెంబర్ కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ ప్రజల ముందు తలెత్తుకుని తిరిగే రీతిలో జవాబుదారీగా పనిచేసినందుకు మీ అందరూ మేము శిరసు వంచి నమస్కరించుకుంటాము. ఎందుకంటే ప్రజలు మన మీద పెట్టిన బాధ్యతలు ఎక్కడ వమ్ము చేయదు. పూర్తి స్థాయిలో మనం దాన్ని స్వీకరించి మన సమస్యలను స్వీకరించి పరిష్కరించే మార్గంలో మనం ముందుకెళ్ళాలి. మన ఇంట్లో మన తాతను, తండ్రి, అమ్మను చనిపోయి ఉంటారు, ఇంట్లో బాడీ ఉంటుంది, మన బాధలు మనకు ఉంటాయి. బయటకు వస్తాడు ఏడ్చుకుంటా, మనం నవ్వకుండా రిసీవ్ చేసుకోవాలి. లీడర్షిప్ క్వాలిటీ అది ఒకటి నేను చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే లీడర్షిప్లో అది అవసరం. మన ఇంట్లో బాడీ మన ఇంట్లో చనిపోయి ఉంటారు, వాడు ఏడ్చుకుంటే మన ఏం వస్తాడు ఆశ పెట్టుకొని. మన బాధలు దిగమింగి ఆ బాధలు మనం నవ్వుకుంటూ స్వీకరించి పరిష్కరించే మార్గంలో ఆలోచన చేయాలి. తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు.
అభిమానిస్తారు, ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు. నేను అనుకుంటా ఉన్న పూర్తి స్థాయిలో ఈ పది సంవత్సరాల కాలంలో ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే గ్రామ పంచాయతీ మెంబర్ కాడికి వెళ్ళి, కౌన్సిలర్ కాడికి వెళ్ళి, సర్పంచ్ కాడికి వెళ్ళి, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు ఇలా జవాబుదారీగా పనిచేసిన పూర్తిగా నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తాను. ఎందుకంటే ప్రతి క్షణము, ప్రతిరోజు ఏ గ్రామంలో ఏం జరుగుతుందో నేను రిపోర్ట్ తీసుకుంటా ఉంటాను. అధికారుల ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, ఇంకో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనుకోటి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. మా సర్పంచ్ ఏం చేస్తున్నాడు, మా ఎంపీటీసీ ఏం చేస్తున్నాడు, మా మున్సిపల్ చైర్మన్ ఏం చేస్తున్నాడు, వైస్ చైర్మన్ ఏం చేస్తున్నాడు, ఎక్కడైనా తప్పుడడుగు చేసి డ్యామేజ్ కాకుండా ఎప్పటికప్పుడు ఖర్చు చేస్తూ ఉంటా. నాకున్న అలవాటు అది. ఆ విధంగా మీరు చక్కగా ఐదు సంవత్సరాల కాలాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకుని చాలా సంతోషం. ఉడతా భక్తి ప్రోత్సహించడానికి మిమ్మల్ని ఈరోజు